Hello everyone, welcome back to Prashanti food recipes. నేను మీ ప్రశాంతి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మన ఛానల్లో ఏ రెసిపీ ప్రిపేర్ చేసినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. వీడియో అనేది ఎండింగ్ వరకు చూసినాక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్, కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం ద్వారా మీలాంటి ఎంతోమంది సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూసర్ మన ఛానల్ని రికమెండ్ చేస్తారండి. తప్పకుండా చేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి డబల్ కా మీఠా, చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మనం రెస్టారెంట్లో ఎలా ప్రిపేర్ చేస్తారో అదే ప్రాసెస్లో ఈరోజు మీకు చూపిస్తున్నాను. తప్పకుండా వీడియో అనేది ఎండింగ్ వరకు చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఇలా బ్లెడ్ సారీ అండి బ్రెడ్ స్లైడ్స్ తీసుకోండి. ఇలా మీకు ఎన్ని కావాలనుకుంటే అన్ని తీసుకోండి. నేను ఇక్కడ వచ్చేసి కౌంట్ ఒక ఎయిట్ తీసుకున్నానండి. అన్నీ ఎడ్జెస్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇక్కడ బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదా, అన్నిటిని కట్ చేసుకున్న తర్వాత బ్రెడ్ని ఇలా నాలుగు పీసెస్ టైప్లో చేసుకోండి. మీరు కావాలనుకుంటే మామూలుగా రోస్టెడ్ బ్రెడ్ ఉంటుంది కదా, ఆ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు, ఏదైనా ఓకే అండి. నేనైతే ఈ బ్రెడ్తో మిల్క్ బ్రెడ్ తీసుకున్నాను, దాంతో ప్రిపేర్ చేస్తున్నాను. ఈ ప్రాసెస్ అయితే ఆయిల్ అనేది తక్కువ పడుతుందండి. ఇది తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇలా ఒక ప్యాన్ పెట్టుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ని ఇలా మొత్తం సెట్ చేసుకోండి. మీడియం టు హై ఫ్లేమ్లో వీడియోలు చూపిస్తున్నగా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకోవడం వల్ల బ్రెడ్ అనేది మెత్తగా ఉంటుంది కదా, ఇలా వేడికి గట్టి పడిపోతుంది, ఆయిల్ అనేది తక్కువ పీలుస్తుంది. ఈ టిప్ అనేది ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నాకైతే నేనైతే ఇదే ప్రాసెస్లో చేస్తాను, చాలా యూజ్ అవుతుందండి. ఆయిల్ అనేది చాలా తక్కువ పీలుస్తుంది. చూడండి, బ్రెడ్ మొత్తం కాలిపోతుంది. ఇప్పుడు ఇలా కాలిన తర్వాత ఇట్లాంటి ఏదన్నా పట్కారీ టైప్లో ఉంటే ఇలా తీసుకోవచ్చు, లేకపోతే మనం నార్మల్గా స్పూన్తోనైనా తీసుకోవచ్చు. ఇలా రెండు వైపులా కాల్చుకోవాలి. మనం ముందుగా కట్ చేసుకున్న పీసెస్ అన్నీ ఇలా కాల్చుకున్నాను అన్నీ ఇలా కాల్చుకొని పక్కన పెట్టేసుకోండి. చూడండి, కాలిపోయినాయి, వీటిని పక్కన పెట్టేస్తున్నాను. అన్నీ ఒక్కొక్కటి తీసి పక్కన పెట్టేసాను. తర్వాత ఇట్లాంటి ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇందులో మీకు ఎక్కడ ఏమేమి డ్రై ఫ్రూట్స్ కావాలో అవి యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్, బాదం పప్పు, జీడిపప్పు వీటిని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకున్నాను. వీటిని పక్కా పెట్టేసి తిరిగి ఇదే ప్యాన్లో వీటన్నిటిని తీసి పక్కన పెట్టుకోండి. మళ్ళీ తిరిగి ఇందులోనే ఆయిల్ వేసుకోండి. మీరు కావాలంటే నేతిలో కూడా మొత్తం ఫ్రై చేసుకోవచ్చు. అందరికీ నెయ్యి స్మెల్ నచ్చదు కదా, నేనైతే ఆయిల్లో ఫ్రై చేస్తున్నానండి. మీరు తినేదాన్ని బట్టి మీరు ఫ్రై చేసుకోండి. ఇలా ఆయిల్ మొత్తం హీట్ ఎక్కినాక మనం అన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాక ముందుగా వాటిని యాడ్ చేసేసండి. ఓన్లీ మీడియం టు హై ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి, లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవద్దు. చూడండి, రెండు వైపులా వీడియోలు చూపిస్తున్న విధంగా కాల్చుకోవాలి.
బ్రెడ్ ఇలా కాల్చుకోవడం వల్ల డబల్ కా మీఠా అనేది సూపర్ అంటే సూపర్ టేస్ట్ వస్తుందండి. ఈ సీక్రెట్ అనేది మీ అందరికీ ఉపయోగపడుతుంది. డబల్ కా మీఠా రెస్టారెంట్లో అండ్ మనం ఫంక్షన్లోకి వెళ్ళినప్పుడు sweetrecipe పెడతారు కదా, సేమ్ అదే ప్రాసెస్ అండి. And Ramzan special double ka meetha ఇదే ప్రాసెస్లో చేస్తారు. మా ఇంట్లో అయితే చాలా ఇష్టంగా తిన్నారండి. అంత అంటే అంత బాగా కుదిరిందండి ఈ రెసిపీ. చూడండి, రెండు వైపులు ఇలా కాల్చుకున్న తర్వాత గోల్డెన్ కలర్లో వీటిని తీసి పక్కన పెట్టుకోండి. అన్నీ ఇలానే కాల్చి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లో ఆయిల్ మొత్తం తీసేయండి. తర్వాత ఒక కప్పు షుగరు, ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ మీరు తినే క్వాంటిటీని బట్టి యూజ్ చేసుకోండి. తర్వాత రెండు మూడు ఇలాచీలు యాడ్ చేసుకోవాలి. దీనికి పాకం అనేది ఏం అవసరం లేదండి. మన షుగర్ క్వాంటిటీ మొత్తం కరిగిపోతే చాలు. మనం తీసుకున్న షుగర్ అనేది చూడండి ఇలా నురగలు వచ్చి కరిగిపోయింది. కొంచెం జిగురుగా వస్తుంది. ఇప్పుడు మీరు కావాలంటే కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి, వద్దంటే స్కిప్ చేయండి. ఇది మొత్తం ఆప్షనల్ మాత్రమే. ఇక్కడ కొంచెం ఆరెంజ్ ఫుడ్ కలర్ యూజ్ చేశాను నేను. తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోండి స్టవ్ అనేది. హై ఫ్లేమ్లో పెట్టుకోవడం ద్వారా బ్రెడ్ అనేది మనం పాకాన్ని మొత్తాన్ని పీల్చేసేదండి తొందరగా. ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకోవాలి. తర్వాత ముందుగా మరిగించి పెట్టుకొని చల్లార్చుకున్న పాలని దీంట్లోకి యాడ్ చేయాలి. పచ్చి పాలైనా ఓకే, మరిగించుకొని పెట్టుకున్నది ఏదైనా ఓకే అండి. చూడండి, ఇక్కడ ఇదే కప్పుతోని యూజ్ చేస్తున్నాను. ఇలా చుట్టూ పోయండి పాలు. One and half cup use చేశాను. పాలనే ఇందులో వేయగానే విరిగిపోతాయండి. డబల్ కా మీఠాకు అసలు టేస్ట్ అనేది పాల ద్వారానే వస్తుందండి. చూడండి, పాలను ఆటోమేటిక్గా విరగడం స్టార్ట్ అయినాయి. ఒక్క ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకోండి. పాలు మొత్తం బ్రెడ్కి పట్టే విధంగా ఉంచాలి. ఇక్కడ ఒక టిప్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, లో ఫ్లేమ్లో మాత్రం అసలు పెట్టుకోవద్దు. బ్రెడ్ అనేది స్మూత్గా అయితే అస్సలు బాగోదు. కొంచెం తినేటప్పుడు క్రిస్పీ క్రిస్పీగా సాఫ్ట్ రెండు విధాలుగా ఉండాలంటే హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. ఎండింగ్లో మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి. ఇందులో మనం డ్రై ఫ్రూట్స్కి యూజ్ చేసిన నెయ్యి కూడా ఉందండి, ఆ నెయ్యిని కూడా వేసుకోండి. మీరు కావాలంటే సపరేట్గా కూడా నెయ్యిని వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక్క నిమిషం హై ఫ్లేమ్లోనే ఉంచి మొత్తం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయండి.
మనము ఇక్కడ చక్కెర పాకం అనేది ఎక్కువ ఉందని అనిపిస్తుంది ఇప్పుడు, కాకపోతే మనం స్టవ్ ఆఫ్ చేసినాక బ్రెడ్ అనేది మొత్తం పీల్చేస్తుందండి. చూడండి, స్టవ్ ఆఫ్ చేసాను. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా వచ్చింది. అంతే అండి, సర్వ్ చేసుకున్నాను. నచ్చిందా డబల్ కా మీఠా? చాలా అంటే చాలా బాగా కుదిరిందండి. మీరు కూడా ఈ ప్రాసెస్లో తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళ మనసు మెలుచుకోండి, అంత బాగుంటుంది టేస్ట్ అనేది. మా ఇంట్లో అయితే మొత్తం గిన్నె మొత్తం ఖాళీ చేశారండి వన్ డేలోనే, అంత బాగుంది. సూపర్ అండి. రెసిపీ అనేది మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి. నోటిఫికేషన్ కోసం మన ఛానల్ని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for.